kannappa teaser ఎలా ఉందన్న?
kannappa టీజర్లో నాకు తెలిసి మొత్తం ఆల్ ఓవర్ ఫేమస్ యాక్టర్స్ అందరూ కనబడ్డారు. దాంట్లో ఎస్పెషల్లీ ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు, మన మంచు విష్ణు. అంత ఇప్పుడు Manchu Vishnu secondary, first thing ఎవరెవరు అంటే మోహన్ లాల్, ప్రభాసే ఈ సినిమాకి. తర్వాత లేడీ యాక్టర్ కాజల్ గారు, అక్షయ్ కుమార్ గారు. అక్షయ్ కుమార్ గారి దగ్గర నిజంగా ఫేస్ గుర్తుపట్టలేకుండా ఉంది. మరి అసలు ఏంటి అది, ఏమన్నా డబ్బులా లేకపోతే క్రియేటివిటీయా, ఏ క్రియేషనా, ఇదంతా కూడా మనం తెలుసుకోవాలి త్వరలో. టీజర్ అయితే బాగానే ఉంది, మొత్తం అందరు యాక్టర్స్ అందరూ కనబడ్డారు, కానీ సబ్జెక్ట్ ఏం కనబడలేదు టీజర్లో. అర్థమైందా? వందలు కాదు లక్షల్లో వచ్చినా పర్లేదు నేను చూసుకుంటా అంటున్నాడు. ఒక నాస్తికుడిలాగా మాట్లాడుతున్నాడు. ఈ విగ్రహాలు పూజిస్తే మన తలల్ని బలుగుంటుంది కానీ మనకేం ఉపయోగం ఉండదు అన్నట్టుగా చెప్తున్నాడు. మరి చూద్దాం. అంటే సాంగ్ ఒకటి శివశివ శంకర అనే సాంగ్ బాగా ఫేమస్ అయింది. ఇప్పుడు మంచిని మంచే చెప్దాం, చెడుని చెడే చెప్దాం. అర్థమైందా? దీంట్లో నాకు అనిపించింది ఏంటంటే టీజర్ కంటే ఇదేదో ప్రమోషనల్ స్టంట్ లాగా అనిపించింది నాకైతే. ప్రమోషన్ కోసం మొత్తం అందరూ హీరోస్ అందరూ యాక్ట్ చేసిన మొత్తం మెయిన్ లీడ్స్ అన్నీ కూడా టీజర్లో పెట్టాడు. అంతేగాని టీజర్కి ఒక అర్థం లేదు. అర్థమైందా? ప్రభాస్ లుక్ అంటే నాస్తికుడిని ఒక ప్రభాస్ అనే ఒక దేవుడు వచ్చి మార్చి నాస్తికుడినల్లా శివభక్తుని చేసి వెళ్ళిపోతాడు అనే కాన్సెప్ట్ అయితే ఒకటి చిన్నగా కనబడింది టీజర్లో. నాకు అంత బలంగా అనిపించలేదు. మరి సాంగ్లో అన్నా కనీసం హైప్ క్రియేట్ అయింది. ఎందుకంటే దానికి కొరియోగ్రఫీ చేసిన మన ప్రభుదేవ సార్కే దానికి యాసప్ చెప్పాలి. ఎందుకంటే ఆయన చాలా తర్వాత కొరియోగ్రఫీ చేసాడు ఆ సాంగ్కి, కాబట్టి దాని మీద హై ఎక్స్పెక్టేషన్ వచ్చింది. సాంగ్ కూడా మంచిగా అవుట్పుట్ అందరిలోకి జనాల్లోకి వెళ్ళింది కాబట్టి దాని గురించి మంచి టాక్ అయితే నడుస్తుంది బయట. ఈ టీజర్స్ కొంచెం నాకు ఇంకా కొంచెం బెటర్ then output ఇస్తే ఎక్స్పెక్టేషన్ పెరిగేదని నాకు అనిపించింది. ఎస్పెషల్లీ నేను చెప్తున్నాను భయ్య, సినిమాకి ప్రాణం ఆయువు ఎవరైనా ఉన్నారు అంటే మోహన్ లాల్ అండ్ ప్రభాస్. ప్రభాస్ లుక్ కోసం, మోహన్ లాల్ యాక్టింగ్ కోసం, తర్వాత అక్షయ్ కుమార్ అభినయం కోసం అందరూ కూడా థియేటర్కి వెళ్ళి చూస్తారు తప్పితే కాజల్ అగర్వాల్ అందం కోసం ఇవన్నీ కూడా మిక్స్ చేసి మనోడు మరి కాన్సెప్ట్ని లాగాడు. అది ఎంతవరకు ఎవరెవరికి ఏ పాత్ర న్యాయం చేశాడు అనేది మనం థియేటర్లోనే చూడాలి, ట్రైలర్ దాకా వెయిట్ చేయాలి. ఈ టీజర్లో మనకు అంతగా అర్థమైంది ఏం లేదు. ఒక్కొక్క డైలాగ్ అయితే మంచు విష్ణుకి సరిగ్గా ఇంకా బాగా తీస్తే బాగుండు. అది ఎంత ఒక పార్కులో సెటప్ లాగా అనిపించింది నాకైతే. అర్థమైందా? ఆ పార్కులో సెటప్, ఆ సెటప్లో అందరూ కూడా ఆ యుద్ధానికి సిద్ధమవ్వండి, అందరూ వచ్చేస్తున్నారు అని ఆవిడ వాయిస్ అయితే నాకు నచ్చలేదు. ఎవరో ఆవిడ పెద్ద ఆవిడ దేవత దగ్గర మాట్లాడుతుంది చూడు, ఆవిడ పేరేంటో కూడా తెలియదు నాకు. ఆవిడ మాట మటుకి నాకు నచ్చలే. అదే ప్లేస్లో కొంచెం గంభీరంగా ఉండే వాయిస్ ఎవరినైనా పెడితే లేడీ యాక్టర్ని బాగుండు అనిపించింది. కొంచెం ఆ కాస్ట్యూమ్ కూడా ఆవిడికి సెట్ అవ్వలేదు. నేను ఓపెన్గా చెప్తున్నా, మళ్ళీ ఏమనుకోవద్దు. ఎందుకంటే ఒక సినిమాని భారీ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేసి ప్రభాస్ ఉంటున్నాడు ఈ సినిమాలో ఏమైనా సరే ఈసారి గట్టిగా కొట్టాలి, kannappa అనే సినిమా ఇండస్ట్రీలో నిలబడాలి అనుకునే యాక్టివిటీ అందరిలో క్రియేట్ అయినప్పుడు మీరు అవుట్పుట్ కూడా అంతే ఇవ్వాలి, జనాలకే అందించాలి. అంతేగాని ఏదో గ్రీన్ మ్యాట్లోనో లేకపోతే బ్లూ మ్యాట్లోనో షూట్ చేసినట్టుగా జనాలు ఊహించుకోకూడదు, ఆ ఊహకు అందకూడదు. ఏ క్రియేటివిటీ అయినా కానీ, ఏ క్రియేటివిటీ అయినా లేకపోతే గ్రీన్ మ్యాట్ క్రియేటివిటీ అయినా ఏదైనప్పటికీ జనాలకే నెగిటివిటీ థాట్ అనేది రానివ్వకుండా చేయగలిగేవాడే డైరెక్టర్. నాకు తెలిసినంత వరకు ఓకే, వీళ్ళు పెద్ద పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి ఇది ప్రమోషనల్ స్టంట్ లాగా కనిపించింది కాబట్టి, ఎస్పెషల్లీ శివుడు గెటప్లో మన రుద్ర గెటప్లో ప్రభాస్ కనబడ్డాడు కాబట్టి దీనికి ఏమన్నా ఎక్స్పెక్టేషన్ రావచ్చు. కానీ నాకు